హాయ్ అండి. ఈ ఎండాకాలంలో ఎక్కువగా మామిడి పళ్ళు దొరుకుతూ ఉంటాయి కదండి. వాటితో పాటుగా మామిడి తాండ్ర కూడా మనకి ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. అది బయట కొనుక్కునే కన్నా మన ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చండి. అది ఏవైనా సరే మంచి మామిడి పళ్ళు బాగా ముగ్గురు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని తొక్క తీసేసి ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో వేసేసుకుని గుజ్జు కింద ఆడేసుకోవాలండి. ఇలా గుజ్జు కింద ఆడేసుకొని శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత గ్యాస్ వెలిగించుకుని ఒక లోతైన బాండీ లాంటిది పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. ఎందుకంటే ఈ పేస్ట్ మామిడికాయ గుజ్జు గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట ఉడికేటప్పుడు. తర్వాత దీంట్లో కొద్దిగా పంచదార కూడా వేసుకోవాలండి, సరిపడా. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే మళ్ళీ తాండ్రే బాగోదు మామిడి తాండ్ర అనేది. ఇలా పంచదార వేసుకుని కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. అలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో కొద్దిగా యాలకుల పొడి కానీ వేసుకోవచ్చండి. యాలకులు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా కొద్దిగా యాలకులు వేసుకుని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. అలా వదిలేయకూడదు, లేకపోతే మాడిపోద్ది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు చిక్కబడతా ఉంటుందండి. లోపుగా ఒక ప్లేట్ కానీ ఏదైనా తీసుకుని దానికి పైన కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని ప్లేట్ అంతా అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మామిడికాయ గుజ్జు అంతా కూడా దగ్గరికి పడిన తర్వాత ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది చూడండి. అలా ఉడికినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా కూడా ఈ ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకుని ఒక అరగంట పాటు లోపల ఫ్యాన్ గాలిలో పెట్టుకోవాలండి. తర్వాత అరగంట తర్వాత బయట డాబా పైన కానీ ఎక్కడైనా ఎండ తగిలే చోట ఎండబెట్టుకుని ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకుంటే ఇలా మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత మనం తీసుకుని ఈజీగా లాగి వస్తే వచ్చేస్తుంది ఇలా లాగితేనే. అలా తీసుకుని మనం కావాల్సిన ముక్కల్లాగా కానీ కావాల్సిన డిజైన్లో కానీ కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుని డబ్బాలో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట కొనుక్కుని తినే కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మనం తినడం వల్ల ఎండాకాలంలో పిల్లలకు కూడా మంచిది, మనకు కూడా మంచిది. ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకుని చాలా బాగుంటుంది. ఇలా మనకు కావాల్సిన ముక్కల్లో కట్ చేసుకోవచ్చు, షేప్లో కట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుని ఉంచుకుంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ ముందుగా చూస్తున్నారు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మమ్మల్ని అయితే ఫాలో చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.